KRUSMA executive బాడీగా ఎన్నికైనటువంటి మేము KRUSMA పట్ల నిజమైన విశ్వాసం చూపుతామని మరియు విధేయతను కలిగి ఉంటామని
KRUSMA ఎగ్జిక్యూటివ్ బాడీగా ఎన్నికైనటువంటి మేము KRUSMA పట్ల నిజమైన విశ్వాసం చూపుతామని మరియు విధేయతను కలిగి ఉంటామని
ఈ KRUSMA యొక్క సంపూర్ణ అభివృద్ధి కొరకు ప్రైవేట్ పాఠశాలలకు ఏ కష్టం వచ్చినా వారి వెంట మేము ఉంటామని చిత్తశుద్ధితో శక్తి వంచన లేకుండా KRUSMA అభివృద్ధి కొరకు కృషి చేస్తామని
ఈ KRUSMA యొక్క సంపూర్ణ ప్రైవేట్ పాఠశాలకు ఏ కష్టం వచ్చినా వారి వెంట మేము ఉంటామని చిత్తశుద్ధితో శక్తి వంచన లేకుండా KRUSMA అభివృద్ధి కొరకు కృషి చేస్తామని
ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాము.
ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాము.
జై హింద్.
జై హింద్.
KRUSMA కొత్త కమిటీ మెంబర్గా, సెక్రటరీగా ఎన్నుకున్నటువంటి మిత్రులు అందరికీ నా ధన్యవాదాలండి. ప్రైవేట్ విద్యా సంస్థలకు ఎటువంటి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మేము ముందు ఉండి మునుపటిలాగానే అన్ని విషయాల్లో, అంటే రికగ్నిషన్ విషయంలో కానీ, ఫైర్ సేఫ్టీ విషయంలో కానీ, సైట్ అంటే ల్యాండ్, స్పోర్ట్స్ గ్రౌండ్ విషయంలో కానీ, ఇంకా మిగతా అన్ని విషయాల్లో ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మేము వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు అందించేసి, అంటే గవర్నమెంట్తో ఏదైనా కావాలంటే కన్నా వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మాట్లాడేసి తీసుకొని ముందుకు వెళ్తామని చెప్పేసి అని తెలియజేస్తున్నాము. బాలసుబ్బారెడ్డి, సెక్రటరీ, KRUSMA.
నూతన కార్యవర్గం సంబంధించి బిఎస్ రమణారెడ్డి జిల్లా అధ్యక్షులుగాను, బి బాలసుబ్బారెడ్డి ప్రధాన కార్యదర్శిగాను, ఏ ఆంజనేయులు గారు కోశాధికారిగాను ఎన్నిక కాబడ్డారు. Thank you. Thank you అన్నారు.
Shri Karanja Narasimha colony, Proddatur. Cent కేవలం 1,20,000 మాత్రమే. రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే. వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం. మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు. పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ డైమండ్ మెష్ ఫెన్సింగ్ గేట్. వేగంగా అభివృద్ధి చెందుతున్న 7,000 నిర్మాణాలు జరుగుతున్న 220 ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే. 30 అడుగుల రోడ్డు, ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమర ఫ్లాట్లు. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి 5% డిస్కౌంట్. ఒకే వ్యక్తి 25 సెంట్స్ కొంటే 5% డిస్కౌంట్ మరియు ఉచిత రిజిస్ట్రేషన్. రామేశ్వరం థర్మల్ బైపాస్ నుండి కేవలం 5 నిమిషాల దూరం మాత్రమే. త్వరపడండి, పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు. Shri Karanja Narasimha colony, phone number 8121153383.